కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ స్థానిక ఇంద్రపాలెం గ్రామంలో కొలువైయున్న వాసవి కన్యకా పరమేశ్వరి దసరా శరన్నవరాత్రుల సందర్భంగా ఘనంగా ప్రతిరోజు పూజ- పూజా కార్యక్రమాలు ఆలయ కమిటీ ప్రెసిడెంట్ మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో కని విని ఎరగని రీతిలో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ పసుమర్తి వెంకటరత్నం మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దర్శనం సకల శుభకరమని ఆలయ ప్రధాన అర్చకులు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ప్రతిరోజు ఉదయం, సాయంత్రం వివిధ రకాల పుష్పాలతో అలంకరణ పూజా కార్యక్రమాలు నిర్వహించేవారు. ఘనంగా ప్రతిరోజు భక్తులచే అంగరంగ వైభవంగా నిర్వహించిన వివిధ రకాల పూజా కార్యక్రమాలు, పూర్ణాహుతి హోమం మరియు కుంకుమ పూజ కార్యక్రమం జరిగినవి. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి అవతారాలు దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారని తెలిపారు. ఆదివారం ఉదయం పన్నెండు గంటల నుండి అన్నప్రసాద వితరణ కార్యక్రమం పూజ చేయించుకున్న మహిళలందరికీ అన్నప్రసాద వితరణ కార్యక్రమం సుమారు ఆరు వందల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఘనంగా జరిగింది అని ఆలయ కమిటీ ప్రెసిడెంట్ పసుమర్తి వెంకటరత్నం పత్రికాపూర్వకంగా మాట్లాడుతూ తెలిపారు.
లో అమ్మవారి ఆలయానికి శంకుస్థాపన చేసిన తర్వాత ఈ అమ్మవారి ఆలయం ఇంద్రపాలెం, చీడిగ, కొవ్వాడ, గంగనాపల్లి, రేపూరు, రామేశ్వరం, అచ్యుతాపురం లలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరి కోరిక మేరకు ఇంద్రపాలెంలోని రెండు వేల పన్నెండవ సంవత్సరంలో అమ్మవారి ఆలయం కట్టడానికి శ్రీ వాసవి ఆర్యవైశ్య పరివార సంఘ సంక్షేమ సంఘం పేరు మీదుగా ఒక సంఘంగా ఏర్పడి ఆర్యవైశ్యులు అమ్మవారి ఆలయానికి శంకుస్థాపన చేశారు. ఈ ఆలయం రెండు వేల పదిహేనవ సంవత్సరంలో అనగా స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ జయనామ సంవత్సరం మాఘశుద్ధ చతుర్దశి సోమవారం పునర్వసు నక్షత్రయుక్త మీన లగ్నమునందు అమ్మవారి ఆలయం ప్రారంభం కావడం జరిగింది. గుడిమెట్ల బాలసుబ్రహ్మణ్యం గారు.
అమ్మా, ముందుగా పీటల మీద కూర్చున్న వాళ్ళ వరకు యజ్ఞేశ్వరుడి చుట్టూ కూడా ప్రదక్షిణ చేయండి. ముందు పీటల మీద కూర్చున్న వాళ్ళు ప్రదక్షిణ చేయండి.
మధు మధురే మధుకైటభగంజిని కైటభభంజిని రాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకప త్రిభువన పోషిణి శంకర తోషిణి కిల్బిషమోహిణి ఘోషరతే జయ హే మహిషాసురమర్దిని రమ్యకప.
కపర్దిని శైలసుతే.
వీరికి వీరి కుటుంబానికి ఆ వాసవి మాత ఆయురారోగ్య ఐశ్వర్యాలను కల్పించాలని కోరి ప్రార్థిస్తున్నాం. మొట్టమొదటిగా టికెట్ ఇచ్చినటువంటి భక్తులు శ్రీ వాసవి ఆర్య శ్రీ వాసవి ఆర్యవైశ్య పరివార సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ పసుపర్తి వెంకటరత్నం గారు మొట్టమొదటిగా టికెట్ ఇచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. ఇతర భక్తులు కూడా వాసవి మాతను స్మరిస్తూ ఒక్కసారి టికెట్ పట్టుకుని వారు అన్నప్రసాదానికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఒక్కసారి వాసవి మాతకి జై జయ ద్వారాలతో ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. ఒక్కసారి జై జయ ద్వారాలు పలకటి భక్తులందరూ వాసవి మాతాకి వాసవి మాతాకి వాసవి మాతాకి గట్టిగా ఆర్యవైశ్య కుల దేవతకి, పెనుగొండ క్షేత్ర వాసునికి, కుసుమ శ్రేష్ఠ పుత్రికకు, కుసుమ తల్లికు, విరూపాక్ష సోదరికి, పార్వతీ అంశ సంభూతులకి.
జై, జై, జై.